ప్రకాశం జిల్లా దర్శి ముండ్లమూరు మండలంలో వెలుగు కార్యాలయం ఎదుట డ్వాక్రా మహిళలు ఆందోళనకు దిగారు. మండలంలోని పెద్ద ఉల్లగల్లు గ్రామంలోని 6 డ్వాక్రా గ్రూపులకు చెందిన మహిళలు బ్యాంకులకు చెల్లించే సొమ్ముతో మేడ మోహన్ రెడ్డి అనే వ్యక్తి పరారయ్యాడు. దీంతో డ్వాక్రా మహిళలు వెలుగు కార్యాలయం ఎదుట ధర్నాకు దిగారు. మొత్తం 6,40,000 రూపాయల సొమ్ముతో బ్యాంకు మిత్ర మేడ మోహన్ రెడ్డి పరారయ్యాడని డ్వాక్రా మహిళలు తన దృష్టికి తీసుకువచ్చినట్లు ఏపీఎం హనుమంతరావు తెలిపారు. బ్యాంకు మిత్ర మోహన్ రెడ్డిపై పోలీసులకు కంప్లైంట్ ఇచ్చామని, త్వరలో అతని నుండి డబ్బులను రికవరీ చేసి డ్వాక్రా మహిళలకు చెల్లించే ప్రయత్నం చేస్తున్నామన్నారు.
మోహన్ రెడ్డి అనే అతనికి డబ్బులు కట్టాం సార్. తను మాకు 5 గ్రూపులకి అన్యాయం చేశాడు సార్.
గ్రూపుల పేర్లేంటి?
మహాలక్ష్మి group sir.
ఎంతంత గ్రూప్కి?
75,000 మహాలక్ష్మి గ్రూపు, గంగా గ్రూప్ 34,000,
హ్మ్. హ్మ్.
శ్రీలక్ష్మి గ్రూపు 1,05,000, లక్ష్మీ ప్రసన్న గ్రూపు 1,30,000 సార్.
హ్మ్. హుహు.
సాయి మణికంఠ గ్రూపు 97,000.
ఎవరికన్నా చెప్పారా అధికారులకి?
చెప్పాం సార్, ఏపీకి అందరికీ కంప్లైంట్ పెట్టాము, చూస్తామంటున్నారు కానీ ఏం చెప్పట్లేదు సార్, రెస్పాన్స్ ఇవ్వట్లేదు.
హ్మ్. హ్మ్.
మేము ఏం చెప్పినా కూడా.
హ్మ్.
మీరే మాకు న్యాయం చేయాలి సార్.